ఎంత దుర్మార్గంగా ఆ రోజు భక్తుల మనోభావాలను దెబ్బతీయాలని ప్రయత్నం చేశారు. మళ్ళీ అదే దుస్సాహసాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో బ్యాంకులు ఉంటాయి. ఆ బ్యాంకుల పరిధిలో జరిగిన తరలింపును కూడా టీటీడీ మీద, ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద అద్దు అదుపు లేకుండా నోటికొచ్చినట్టు దుర్మార్గమైన భాషతో దేవుడికి కూడా శటగోపాలు పెట్టే విధంగా ఎట్లా మాట్లాడాలో అట్లా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. దుర్మార్గమైన భాష వాడుతూ ఉన్నాడు. జగతి పబ్లికేషన్లో, సాక్షి పత్రికా ఛానల్లో అడ్డగోలుగా షేర్లు కొనిపించి వేల కోట్లు కిట్ ప్రోకోలో బినామీ కంపెనీలు పెట్టి, బ్రీఫ్ కేస్ కంపెనీలు పెట్టి, కలకత్తా బేస్డ్ కంపెనీలతో ఎన్నో దుర్మార్గాలకు పాల్పడి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని 13 కేసుల్లో వేల కోట్ల రూపాయలు జప్తు చేయబడి ఏ మాత్రం కూడా సిగ్గుపడకుండా బెయిల్ మీద బయట తిరుగుతున్న జగన్మోహన్ రెడ్డి కానీ, విజయసాయి రెడ్డి కానీ వాళ్ళు వాడుతూ ఉన్న భాష, వాళ్ళు మాట్లాడే మాటలు బెయిల్ నిబంధనల కింద కూడా విరుద్ధంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా కోర్టులు పరిగణలో తీసుకోవాలి. బెయిల్ మీద ఉన్న ఉగ్రవాదులు, బెయిల్ మీద ఉన్న ఆర్థిక నేరగాళ్ళు వీళ్ళు, ఆర్థిక ఉగ్రవాదులు వీళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చి ఆర్థిక నేరగాళ్ళుగా, ఆర్థిక ఉగ్రవాదులుగా ఇవాళ మీరు చేసిన తప్పులన్నీ కూడా మా మీద మాటల దాడులు చేస్తూ మీరు చేసిన పాపాలన్నీ కూడా ఎదుటి వ్యక్తులు చేశారనో చేస్తారనో ఊహల ప్రపంచాల్లో బతికి ఇవాళ విజయసాయిరెడ్డి భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ దుర్మార్గంగా దేవాలయాల గురించి, పవిత్రత గురించి, బంగారం గురించి బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతూ ఉన్నాడు. అదేవిధంగా ప్లానింగ్ కమిషన్ చైర్మన్గా కుటుంబరావు గారు ప్రభుత్వం తరపున బాధ్యతతో పనిచేస్తూ ఎప్పటికప్పుడు వాస్తవాలన్నీ కూడా ప్రజల ముందు పెట్టారని అక్కస్తో కుటుంబరావు మీద వ్యక్తిగత దాడి. అంటే ఎవరైతే వాస్తవాలు చెప్తారో, ఎవరైతే ప్రజల ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళ మీద దాడి చేయటం, ఇదంతా అటెన్షన్ డైవర్షన్ బ్యాచ్. వీళ్ళ లక్షణాలు ఇవి, ఈ ముఠా పనులు ఇవి. అదేవిధంగా ఈవీఎంల్లో జరిగిన నిర్లక్ష్యం కానీ, జరిగిన దుర్మార్గాలు కానీ, వీవీప్యాట్లు లెక్క పెట్టడంలో కేవలం 5టికే పరిమితమైన వాటి మీద చంద్రబాబు నాయుడు గారు దేశవ్యాప్తంగా ఇవాళ చర్చలు లేవనెత్తడమే కాకుండా దేశంలో రాజకీయ పార్టీలని, ప్రాంతీయ పార్టీలని కదిలించడమే కాకుండా ఎలక్షన్ కమిషన్ కనువిప్పు కలిగించే విధంగా ఇవన్నీ కూడా ఢిల్లీలో ప్రదర్శిస్తే దాని మీద దాడులు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అదే అఖిలేష్ యాదవ్ మాట్లాడాడు. ఈవీఎంస్ పనిచేయట్లేదు, ఈవీఎంస్ ఆలస్యంగా పనిచేశాయి, రెక్టిఫై రీప్లేస్మెంట్కి సమయం అయిపోయింది, పోలింగ్ శాతం తగ్గిందని దేశంలో పార్టీలన్నీ ఘోషిస్తూ ఉన్నాయి, పోలింగ్ పర్సంటేజ్ పడిపోయిందని జాతీయ ప్రాంతీయ పార్టీలు ఘోషిస్తూ ఉన్నాయి. ఇవాళ ఏం మాట్లాడతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దొంగలు? దేశంలో పార్టీలన్నీ మాట్లాడుతూ ఉన్నాయి, దేశంలో రాజకీయ నాయకులంతా మాట్లాడుతూ ఉన్నారు. 10 రోజులు కళ్ళు తెరిచారు, వాస్తవాలు అర్థమయ్యాయి. ఇవాళ ఎదురు పందాలు కాస్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలకు అర్థమైపోయింది. ఎదురు పందాలు కాయండి, తిరిగి పందాలు కాయండి, పందాల్లో పోయిన డబ్బును మళ్ళీ కట్టుకోండి, కూడగట్టుకోండి అని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ దొంగలు వాళ్ళ శ్రేణులకి కబుర్లు పెడతా ఉన్నారంటే ఊహల ప్రపంచంలో ఉన్న దొంగలంతా భూమి మీదకి వచ్చారు. ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుందనే భయంతో మళ్ళీ ఇవాళ భూమి మీదకి వచ్చి వాస్తవాల్లోకి వస్తూ ఉన్నారు. ఇవాళ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు వేస్తూ ఉన్నారు. కేసీఆర్ పోలవరానికి అడ్డం పడ్డంట. మరి మీ అధికార యంత్రాంగాన్ని పంపించి ఎప్పుడో గోదావరి వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్లో ఏదైతే బచావ్ ట్రిబ్యునల్లో, గోదావరి ట్రిబ్యునల్లో చాలా స్పష్టంగా బ్యాక్ వాటర్ స్టడీస్ మీద కానీ, పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎత్తు మీద కానీ 150 అడుగులకి నిర్ణయం తీసుకోవటం కానీ ఇవన్నీ కూడా స్పష్టంగా దశాబ్దాల క్రితమే జరిగిపోయాయి. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం కొత్తగా వాళ్ళ అధికారులందరినీ కూడా Polavaram project back water studies అని